యా నమస్తే. తెలంగాణలోని రాజకీయ అంశాలు ఏ విధంగా ఉన్నాయి? అన్ని వర్గాల ప్రజలు ఇవాళ రోడ్లకు ఎక్కుతున్న పరిస్థితి కనపడుతుంది. ఏ వర్గం చూసినా కూడా మాకు అన్యాయమే జరుగుతుంది, మార్పని కోరుకున్నాం కానీ ఆ మార్పుతోటి ఇవాళ మేము ముప్పు తిప్పలు పడుతున్నాం అంటారు. ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే మస్తు అంశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు ఢిల్లీ వరకు వెళ్ళింది పంచాయతీ. సో లగచర్లకు సంబంధించిన మాకొద్దు ఫార్మాసిటీ కానీ మాకు ఫార్మా క్లస్టర్ వద్దు, మా భూములు లాక్కోవద్దు అంటున్నారు. ఇగో విషయంలో ఈయన మాత్రం నేను అదానినేమో ఆయన లాక్కుంటుంటే పైసలు నేను అదాని నుంచి నేను లాక్కొచ్చినాను మాట్లాడుతున్నారు. సో ఈ పలు రాజకీయ అంశాలపై మనం కొంచెం డీప్ డిస్కస్ చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ లీడర్ మాజీ మంత్రి ponnala lakshmaiah గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, రాజకీయ అంశాలు అంటే నిజంగా ఒక ప్రభుత్వం వచ్చి ఇంచుమించు ఇంకా టైం ఉంది, 11 months change అవుతుంది, 1 year కూడా ఖాళీ. కానీ ఈలోగానే ప్రజలంతా కూడా విసిగెత్తిపోయారు. విసిగెత్తిగాడు వద్దురో మహాప్రభు అనుకునే పరిస్థితికి రావడం అనేది ఒక అంశం. రెండోది, లగచర్లలో ఇప్పుడు చూస్తున్నాం ఒక 5 తండాలకు సంబంధించిన విషయంలో భూములు, భూసేకరణ. ఈ భూసేకరణ విషయంలో ప్రభుత్వాలు నిజంగానే ఏ విధంగా మూవ్ ఆన్ అవుతాయి? ప్రజలు ఇబ్బందులు పడుతుంటే ఈరోజు చూస్తున్న పరిస్థితి చూస్తుంటే అంటే అందరికి కూడా హృదయ విదారకంగా ఉంది. మహిళల పైన పోలీసు వాళ్ళు చేసిన ఒక వికృత చర్యలు కావచ్చు, కనీసం మా దగ్గరకు వచ్చి మీ భూములు మీ కనీసం ఇది ఇస్తామని చెప్పిన వాళ్ళు కూడా లేరని చెప్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో ఫస్ట్ ఇష్యూ వాళ్ళు ఢిల్లీ వరకు పోయింది వాళ్ళది, అంటే ఆ నేషనల్ మీడియాకు వరకు, అక్కడ పోయి ఆ జాతీయ కమిషన్ వరకు పోయింది. ఎట్లా చెప్తారు lagacharla ఇష్యూని మీరు చెప్పండి? దీని ఒక రాజకీయ రంగు కూడా ఉలిమేరు.
ఇక్కడ lagacharla ఏదో ఫార్మా
ఫార్మా క్లస్టర్.
తనకు కావాల్సిన వాళ్లకు ఏదో ఇస్తున్నారనేది బయటపడుతుంది, ప్రచారం జరుగుతున్నది. భూసేకరణ అది కూడా ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో. భూసేకరణ చేసే ముందు ప్రజలను ఒప్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలదా కాదా? ఇది వాళ్ళ మొదటిసారా? కాదు కదా. సరే, భూములు పోతున్నాయనేది వాళ్లకు తరతరాలుగా వచ్చింది, లేక అనుబంధం పెనవేసుకొని ఉండేది, మనం కాదనలేం. అది కోల్పోయే వాళ్ళకే తెలుస్తుంది కానీ తీసుకునే వాళ్ళకి కానీ బయట చూసే వాళ్ళకి కానీ ఆ బాధ ఏంటో అర్థం కాకపోవచ్చు. కానీ రాజకీయ నాయకుడికి విజన్ ఉండాలా, ప్రజల అవసరాలు ప్రజల మనోభావాలకు అనుగుణంగా పనిచేయాలనే తపన లేకపోతే ఈ డిక్టటోరియల్ వ్యవహారం లేదా. ముఖ్యమంత్రి నియోజకవర్గంలో ల్యాండ్ సేకరణకు ముఖ్యమంత్రి తరఫున కానీ లేకుంటే వేరే వాళ్ళు కానీ ఈ 8 మాసాలలో ఎప్పుడైనా ఎన్నడైనా వాళ్ళని పిలిచి కూర్చుండబెట్టారా? చివరికి కలెక్టర్ను తీసుకొచ్చి మాట్లాడిద్దాం అనుకున్నారు, ఇది పబ్లిక్ హియరింగ్. అది కూడా గ్రామంలో కాకుండా గ్రామం బయట. గ్రామం బయట పెట్టడం అనేది ఏంటి? ఎందుకు? వంచేందుక, భయపెట్టేందుక?
ఒప్పించలేని పరిస్థితి ఉందా? ఒప్పించకపోవడానికి కారణం ఏంది? మాట్లాడకపోవడానికి కారణం ఏంది? అంతే కదా. ఇవాళ కొత్త కాదు కదా. మనం ఇండస్ట్రీలు పెట్టించింది కొత్త కాదు, ప్రాజెక్టులు కట్టించింది కొత్త కాదు. గతంలో కట్టింది kcr గారు మల్లన్న సాగర్ 150 రోజులు నిరసన తెలియజేశారు. అయినా 100-200 మందిని తన ఫామ్ హౌస్లో కూర్చుండబెట్టి గంటల కొద్దీ మాట్లాడి ఒప్పించే ప్రయత్నం చేసిన వాస్తవం కదా. వాళ్ళ డిమాండు ప్రభుత్వం తరఫున ఇవ్వాల్సింది ఇస్తేనే కదా. ఓకే, ఇచ్చారు. మరి 2018లో ఓట్లు ఎట్లా వచ్చినాయి? ఇంత ఘనంగా ప్రతిపక్షంలో ఉండి ఇతర రాజకీయ పక్షాలు ఆందోళన చేసి ఎక్కువిప్పించాలని కోరడం ఇది సాధారణంగా జరుగుతుంది. కానీ ప్రభుత్వ పక్షం ఏం చేసిందనేది ఆలోచించాల్సిన అవసరం లేదా? వాసాలమర్రిలో భూసేకరణకు స్వయంగా ముఖ్యమంత్రిగా kcr గారే నడివీధిలో కూర్చుని వాళ్ళతో మాట్లాడింది వాస్తవం కదా? వాళ్ళతో కలిసి భోజనం చేసింది వాస్తవం కదా? ఇలాంటి నేపథ్యంలో ముఖ్యమంత్రిగా ఉండి చాలా పెద్ద పెద్దగా మాట్లాడుతుంటాడే ఆయన నియోజకవర్గంలో. ఇంకోటి 2018లో 15 నుంచి 16 వరకు అయింది. 2018 ఆ తర్వాత జరిగిన లోకల్ బాడీ ఎలక్షన్లో మొత్తం సిద్దిపేట 3 ఉన్నాయి కదా ప్రాజెక్టులు. దీంట్లో బాగా అన్యాయం జరిగిందని చెప్పేవాళ్ళు ఉన్నారు కదా. వాళ్ళు ఒప్పుకోకపోతే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంటే ఒకే ఒక్క జడ్పీటీసీ తప్ప మిగతా జడ్పీటీసీలన్నీ లోకల్ బాడీస్లో ఎలక్షన్లన్నీ ఇది kcr గారి బీఆర్ఎస్ పార్టీ గెలిచిందా లేదా? ఇవాళ రాష్ట్రంలో పట్టుదప్పుతున్న ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి ప్రజల వ్యతిరేకతను రోజురోజుకు పెరుగుతున్న నేపథ్యంలో, స్వంత నియోజకవర్గంలో మాట్లాడలేని నేపథ్యంలో ప్రజలు ఆందోళన చెంది మాట్లాడితే ఇంత హింసనా? రాత్రికి రాత్రి పోయి జైల్లో పెడతారా? ఎన్ని కేసులు పెట్టారు మల్లన్న సాగర్లో కానీ, కొండపోచమ్మ దగ్గర కానీ, మిగతా దాంట్లో ల్యాండ్ ఎక్విజిషన్ ఏమైనా కేసులు పెట్టారా? ఒకే ఒక్క కేసు ఆ నాయకుడు 107. 107 is not a case. Case కాదు అంటే చెప్తున్నా మీరు ఇలా.
అయితే ఇప్పుడు ఒక పాయింట్ ఉంది ఇక్కడ, కేటీఆర్ చేయించుండు, కలెక్టర్ని కావలసుకొని రప్పించి ఒక ప్లాన్గా దాడి చేయించిరు అనే చర్చ. అయితే నాకు ఒక డౌట్ ఉంది, ఇంటెలిజెన్స్ వ్యవస్థ అనేది అంటే అక్కడ
ఓహో, అయ్యో మళ్ళీ మీరే అంటున్నారు అది కూడా. కాదు కాదు, ఏం ప్రభుత్వం అమ్మా? ఎవరు కేటీఆర్ చేయించిండు అని చెప్పి కేటీఆర్ రప్పించుకున్నాడు అని చెప్పే ప్రభుత్వం ప్రభుత్వమా? ప్రభుత్వంలోనే ఒక ముఖ్యమైన అధికారి కలెక్టర్ లాంటి వాడు ప్రతిపక్ష నేతలు పన్నిన పన్నాగంలో పడి ప్రతిపక్షానికి మద్దతు చేస్తున్నాడా? ఏం మాట్లాడుతున్నామ్మా? ఎందుకమ్మా ఇదంతా? చేతగాని దద్దమ్మలు అంతే కదా. బయట చెప్పుకోలేనటువంటి, సమర్థించుకోలేనటువంటి, ప్రజల ముందుకు పోలేనటువంటి, ప్రజల దగ్గరికి రాలేనటువంటి పరిస్థితులు క్రియేట్ చేస్తున్నారు. ఇవాళ నేను ఇదననే కాదు, ఒక జాతీయ రాజకీయ పార్టీ యొక్క అనుబంధ సంస్థ చేసిన సర్వేలో పేర్లు నేను చెప్పా, 54% వ్యతిరేకత ఉంది. అదే దేశంలోని అత్యున్నత ఇంగ్లీష్ పత్రిక వీక్లీ అది సర్వే చేస్తే 62% వ్యతిరేకత ఉన్నట్టుగా వస్తున్నది తెలంగాణలో.
తెలంగాణలో.
అదే కదా, లేకపోతే ఇదెందుకు చెప్తాను. అదే కాదు, ఆ పేపర్ కూడా నేను తర్వాత మాట్లాడదాం ఆఫ్ the record, ఎందుకంటే అఫీషియల్గా వాళ్ళు చెప్తే ఇదవుతారు కదా. ఇది ఉంది అంటే నేనేదో గొప్పలకు కానీ లేకుంటే congress పోతుందని కానీ చెప్పడం కోసం చెప్పట్లా, ఇది వాస్తవం కదా, కనపడతలేదా నీకు? ఆ ఊళ్ళో నా దగ్గర డీటెయిల్స్ ఉన్నాయి. 2018లో ఎన్ని ఓట్లు పడ్డాయి, 2023లో ఎన్ని ఓట్లు పడ్డాయి అసెంబ్లీకి, ఈ 5 గ్రామాలలో నీకు మెజారిటీ వచ్చిందే కదా.
వాళ్ళే చెప్తున్నారు కదా, మేము వేసినాము, మా చెప్పుతో మేము కొట్టుకోవాలి.
అది ఇప్పుడు చెప్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు ఏం చెప్పినా రైటా రాంగా సమర్థించుకోవాల్సిన అవసరం మనకుందా లేదా? అది నేను అనేది. సరే, వాళ్ళు
సరే, ఒకటి ఇలా తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా అంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు, మనం ప్రజల కోసమే, ప్రజల కోసము, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం అనేది ఆ ధ్యాస మనిషిరనుకోవాలనా?
లేదు.
ఈరోజు ఎందుకు ఇంత గోస పెడుతున్నారు?
ఎందుకు తెలుసా? congress పార్టీది ఒక విచిత్రమైన పరిస్థితులు ఉంటాయి. ఈయన ఏ పార్టీలో ఉండే, ఎప్పుడు వచ్చిండు, వచ్చిన తర్వాత రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చారు కదా మిగతా వాళ్ళు ఉన్నప్పటికీ. ఇస్తే ఇది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. దమా దమా అంతే అంతే చేశారు వాళ్ళు.
ఓకే,
ఇమీడియట్గా నువ్వు తప్పు చేస్తున్నావు దిగిపో అని అనలేరు కదా, కొంత టైం తీసుకుంటారు.
కానీ మంచిగా చేస్తే దిగాల్సినంత అవసరం కూడా ఉండదు కదా.
అవసరం లేదు, అవసరం లేదు.
ఇవాళ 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 ఏం ప్రొజెక్షన్ చేస్తున్నారంటే congress party వాళ్ళు కొంతమంది పెద్దలు, తర్వాత ఈ ప్రతిపక్షం కలిసి revanth reddy ని దింపడానికి చేస్తున్న అతిపెద్ద కుట్ర అనేది ఈరోజు వాళ్ళు బయటికి ఒక ప్రొజెక్షన్ చేస్తున్నారు.
కానీ <laughs> మీ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ప్రజలను హింస పెట్టి నీ సొంత మనుషులకు పబ్బం గడుపుకోవడానికి భవిష్యత్తులో శాశ్వతంగా డబ్బు సంపాదన కోసం చేసే ఎత్తుగడలు. నువ్వు ఎన్ని రోజులు ఉంటావో తెలియదు. ఇప్పుడు 11 నెలలు అయింది, మరి 12 నెలలు ఉంటాడా, 13 నెలలు ఉంటాడా, 2 నెలలు ఉంటాడా, 5 ఏళ్ళు ఉంటాడా? ఈ పార్టీలో చెప్పలేం కదా. ఆయన చేసే పనులకు ఏమంటారు? ఒకవేళ వాళ్ళు అడ్వైజ్ ఇచ్చినా మీ ఇష్టం ఉన్నది చేసుకోండి అంటారు. ఆ పార్టీ వెంటనే నిర్ణయాలు చేసుకోవడం సాధ్యమవుతుందా ఎవరికైనా? ప్రజల ముందు రావాలి కదా, ఏ పార్టీ అయినా ప్రజలకు సమాధానం చెప్పాలి కదా. అటువంటి చెప్పలేని పరిస్థితుల్లో జీవితంలో నాకు వచ్చింది కాబట్టి నా ఇష్టం వచ్చింది చేస్తున్నానని అనుకొని ఏకఛత్రాధిపత్యంగా డబ్బు సమకూర్చుకోవడానికి, సమకూర్చుకున్న డబ్బులో కొంత మహారాష్ట్ర ఎన్నికల్లో ఇది కూడా చెప్తాను, ఏ హెలికాప్టర్లో ఏ రాత్రి ఎక్కడికి పోయింది, రాజకీయ నాయకులు లేకుండా ఏ హెలికాప్టర్లో ఎక్కడికి పోయింది, ఎక్కడ ఆగింది, ఆగిన దగ్గర 3 గంటలు ఎందుకు ఆగింది, ఆ తర్వాత మళ్ళీ ఔరంగాబాద్ ఎప్పుడు పోయింది, అన్నీ తెలుసమ్మా. సరే, ఈ డబ్బులు, రాజకీయాలు, ఎత్తుగడలు. ఆయన అక్కడ పోయి ఏం మాట్లాడాడు మహారాష్ట్రలో?
తెలంగాణను చూసి ఓటేయండ్రి అని చెప్తున్నాడు.
ఓటేయండి అని తెలుగు రాష్ట్ర ప్రజలు, తెలుగు వాళ్ళు ఉన్నారు కాబట్టి బాగా చెప్తున్నాడు. ఇప్పుడు నేనంటే మళ్ళా ఏదో ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి క్రిటిసైజ్ చేస్తున్నాడు అని అంటారు.
6 గ్యారెంటీలు అమలు చేసినాము, ఇది చూసి ఓటేయరు అంటున్నారు
6 గ్యారెంటీలు అమలు చేసినాం అని చెప్తూ అన్నీ చేస్తున్నాం అని చెప్పుకుంటూ మాట్లాడుతున్నాడు. సరే, ఇప్పుడు నేను మాట్లాడితే చేయలేదు అని చెప్తే నేను ఇక్కడ ఉన్నాను, అక్కడ వాళ్ళకి తెలియాలి కదా. సరే, మీడియా ఉంది, చేస్తారు, చెప్తారు మన వాళ్ళు. ఓకే, ఆంధ్రా నుంచి పోయిన డిప్యూటీ అదే ఉప ముఖ్యమంత్రి, ఆయన పెద్ద యాక్టర్ కదా, ఏమన్నా ఈయనగా పవన్ కళ్యాణ్, ఆయన ఏం చెప్పాడు?
సీఎం పవన్ కళ్యాణ్.
ఇదే తెలుగు వాళ్లకు ఈయనేమో మొత్తం చేసామన్నాడు. ఆయన అక్కడి నుంచి అమరావతి నుంచి పోయి అసలు ఏమీ చేయలేదు, మేం చేస్తామని చెప్తున్నారు. మరి ఈ పరిస్థితుల్లో ఈ రకంగా ఉంటే ఎట్లా? ఇంకా అక్కడికి పోయి ఏం చెప్తాడు revanth reddy? మోడీ గారట డబ్బులన్నీ ఆదానికి ఇస్తున్నట్ట.
నేను అదాని నుంచి తీసుకున్నాడట.
అదే ఆదాని నుంచి తీసుకో, నేనే అంటున్నాను కదా, ఆదాని నుంచి ఇక్కడ తీసుకొస్తున్నాను అంటే ఆదాని, మోడీ, తర్వాత revanth reddy తోడు దొంగలా? లే, నేను అడుగుతున్నాను. నీ పార్టీ వేరు, నువ్వు వేరు, ఆయన పార్టీ వేరు, ఆయన వేరు. ఈయన ఇన్వెస్ట్మెంటు, rahul gandhi ఏమో ఆదాని గురించి మాట్లాడతాడు, నువ్వేమో ఆదానితో పెద్దన్న అన్నట్టుగా మాట్లాడుతున్నావు, తీసుకొస్తానంటున్నావు, ఇప్పుడే మళ్ళీ సిమెంట్ ఫ్యాక్టరీల కోసం ఏదో ల్యాండ్ ఇవ్వడము, సేకరణ ఇదంతా చేస్తున్నావు.
సరే, ఒక్క డౌట్ ఇక్కడ.
ఏం మాట్లాడతాడు?
ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయాల్లో మొత్తం వ్యవహారం అంతా భూముల చుట్టే తిరుగుతుంది, వేరేది కాదు. రామన్నపేటలో డ్రై పోర్ట్ పెడతామన్నారు, వాళ్ళకి చెప్పింది అప్పుడు అదట. ఇప్పుడు వచ్చేసింది అంబుజా సిమెంట్, ఇక్కడ మూసి అటొక కిలోమీటర్ ఇటొక కిలోమీటర్ ప్రక్షాళనతో పాటుగా బ్యూటిఫికేషన్, ఇది భూమి. ఇప్పుడు చూసుకుంటే ఫార్మాసిటీ, ఇప్పుడు అది చూసుకుంటేనేమో ఫోర్త్ సిటీ అట. ఎవరికి ఎక్కడ అర్థం కాని ముచ్చట ఏంది అసలు ఈ లోగుట్టు అనేది అర్థమైతలేదు.
లోగుట్టు కాదు. ఈ మధ్యకాలంలో ముఖ్యంగా హైదరాబాద్ నగరం, కొన్ని మేజర్ పట్టణాలు, తర్వాత రాష్ట్రాల్లో మన దగ్గర వాతావరణం కానీ పెట్టుబడులకు మంచి అవకాశాలు కానీ పెరుగుతున్న నేపథ్యంలో గత 10 సంవత్సరాలలో చూసిన అభివృద్ధి, చేసిన అభివృద్ధి చూస్తున్న జనం ప్రపంచం దేశాలు కానీ వీళ్ళు కానీ వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ఉవ్విళ్ళూరుతున్నాయి. అదే కాకుండా భూముల ధరలు పెరుగుతున్నాయి అనేది తెలుసు. భూముల ధరలు ఎప్పటి నుంచి పెరుగుతున్నాయి? ప్రభుత్వాలు ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టడం వల్ల మనం భూసేకరణ చేస్తే ఏదో కొద్దిగా చిన్నపాటి వాళ్ళకు కొద్దిగా అమూల్యమైనవి, పెద్దగా ఉన్న వాళ్ళు కొంత అమ్మి మిగతా ఆ డబ్బులతోటి వెంటనే ఎక్కువ డబ్బు వస్తుంది కాబట్టి 3 అంతలు 4 వంతలు వస్తుంది కాబట్టి మళ్ళీ ల్యాండ్లు కొంటున్నారు అర్బన్లో కానీ అక్కడ కానీ. ఇవాళ గ్రామాలలో రేట్లు ఎందుకు పెరిగినాయి? ఇప్పుడు హైదరాబాద్లో రేట్లు ఎందుకు పెరిగినాయి? మీ ఎస్ఎఫ్టీకి ఎంత ఉంది ఇక్కడ, ఇంతకుముందు ఎక్కడుంది? అంటే ఏమన్నట్టు డబ్బులు దోచుకోవడానికి, దోచుకున్న డబ్బులతో రాజకీయాలు చేయడానికి భవిష్యత్తులో భూముల మీదనే పడతారు. మూసి ఇటు కిలోమీటరు అటు కిలోమీటరు అదే ఏమంటారు. తర్వాత ఫార్మా 13,000 నుంచి 14,000 ఎకరాలు ఆల్రెడీ kcr ప్రభుత్వం సేకరించి ఉండగా లేలే ఒక్క నిమిషం, మరి అక్కడ ఏదో పెడతామనుకుంటే అది ఖాళీగా ఉంటామని చెప్తారా?
ఆడ ఫోర్త్ సిటీ పెడతారట, ఫోర్త్ సిటీ
మీరు బాగున్నారమ్మా. వీళ్ళు పెట్టేది కాదు, మేము అక్కడ ఇంకోటి పెడతామంటేనే కదా మళ్ళీ కొత్తగా తీసుకునేది. ఈ ఇప్పుడున్న ఏ ఊరు ఇది?
ఇది lagacharla.
lagacharla. లఘుచర్లలో కొత్తగా ఎందుకు తీసుకుంటున్నావు అంటే సమాధానం చెప్పాలి కదా, ప్రజలు నమ్మించాలి కదా. ఏం చెప్తావు? ఆ 14,000లో ఇంకా చాలా పెద్దది చేస్తున్నాం, అది పెడతలేము. కానీ ఇక్కడ మాత్రం 1700 2700 ఎకరాలలో మేము ఇది చేస్తాము. ఎవరి? పేద ప్రజలు, అణగారిన వర్గాలు, ఆ అదృష్టం నోచుకొని వాళ్ళు, ఇంకా సమాజంలో తలెత్తుకొని తిరగడానికి, ఆర్థికంగా ముందుకు రావడానికి సమయం పడుతున్న నేపథ్యంలో వాళ్ళ నోళ్ళు కొట్టి, వాళ్ళ కొంపలు కూల్చి, వాళ్ళ భూములు లాక్కొని చేసేటప్పుడు కన్విన్స్ చేయాల్సిన బాధ్యత కాదా? వాళ్లకు ప్రత్యామ్నాయంగా మేము చేస్తామనే ధైర్యాన్ని కల్పించాల్సిన మానవతా దృక్పథంతో పనిచేసే ప్రభుత్వం ఇది. మేం చేసాం. మీరు చెప్పాలంటే చాలా ఉదాహరణలు ఉన్నాయి. నేను 11 గంటలు కూర్చున్నాను ఏది ఉత్తమ్ కుమార్ రెడ్డి కాన్స్టిట్యున్సీలో హౌస్టీస్తో ఒప్పుకునేందుకు. ఆ తర్వాత 7 గంటలు జే బ్లాక్లో కూర్చొని వివిధ డిపార్ట్మెంట్లతో కలిసి సమస్య పరిష్కారం చేశాం. ఆ ఓట్లతోటే కదా ఆయన మొన్న ఫస్ట్ టైం 2014లో గెలిచిన తర్వాత నాతో అన్నమాట, ఈ రికార్డులో చెప్పడం మంచిదో కాదో నాకు తెలియదు, అన్న నువ్వు చేసేపటికనే అయింది, లేకుంటే నేను ఓడిపోదు అనే మాట. ఎందుకు? హౌస్టీస్ అంతా ఓటేశారు. అందులో ముఖ్యంగా సెటిలర్స్. ఈ ప్రాజెక్టు భూసేకరణ జరగకంటే ముందు సంవత్సరానికి వరదలు వచ్చినప్పుడు మాత్రమే ఒక్క పంట పండుకునే వాళ్ళు ఇప్పుడు 3 పంటలు పండించే పరిస్థితుల్లో చాలా మీదపడి నా దగ్గరకు వచ్చే మాట్లాడి తెలుసు. నేను ఖమ్మంలో దాడి కోసం వచ్చారు, ఏది భూసేకరణ చేస్తూ ఉంటే ట్రైబల్స్ చేస్తే వాళ్ళు లోపలికి రానియలే. నేనే బయటకు వచ్చి గేట్ అవతల గెస్ట్ హౌస్ ముందు దాదాపు 2 గంటలు బాజార్లో కూర్చొని ఎండలో వాళ్ళతో మాట్లాడా. మీకు ఇట్లా వస్తుంది, ఇది వస్తుంది, మీరు చెప్తున్నారు అవుతుందా అనే ప్రశ్నలు అడిగారు. kcr గారు మా వాసాలమర్రిలో, kcr గారు ఫామ్ హౌస్లో రైతులతో మాట్లాడారు. ఇవాళ డెస్టినేషన్ ఇవన్నీ మంచిగా చేయకపోతే మొత్తం సిద్దిపేట జిల్లాలో ఒక్కటి తప్ప, అది కూడా నా నియోజకవర్గం వచ్చింది, మద్దూరు అని ఉంది, అది సిద్దిపేటకు వచ్చింది. ఆ ఒక్క జడ్పీటీసీ తప్ప మిగతా జడ్పీ లోకల్ బాడీస్ అన్నీ ఫుల్గా గెలిచారు కదా 2018 తర్వాత. 2018లో ఈ ఊళ్ళలో మెజారిటీ వచ్చింది కదా, ఆమోదించినట్టే కదా. ఇప్పుడు జాగలు కోల్పోయిన వాళ్ళకి ఇంకో పాయింట్, అప్పుడు అంతా 80 గజాలు ఏదో ఇచ్చేది, ఇక్కడ 250 గజాలు ఇచ్చాము. ఇవాళ ఊళ్ళో ఎంత ఉందో తెలుసా? 20,000 గజం.
ఈ ఫ్రీగా ఇచ్చిన దాంట్లోనే 50 లక్షల ఆస్తిపరులైనారు. అది ఇల్లు కాక.
అవును.
అంటే వాళ్ళని కన్విన్స్ చేయాలి, ఒప్పించాలా. మంచి పని కోసం చేసే తాపత్రయం ఏదైనా ప్రజలను ఇబ్బంది పెట్టకుండా మంచిది అని మీకు లాభం అవుతుంది శాశ్వతంగా అని. దీనివల్ల మిగతా గ్రామస్తులు కూడా లాభపడ్డారు కదా. అందుకే ఆ పార్టీకి అంత మద్దతు ఇచ్చారు 2018లో, అంతే కదా.
ప్యాడీ దిగుమతి గురించి, ప్యాడీ వరి విపరీతమైన పంట పండింది ఒకటి, అది మా గవర్నమెంట్ యొక్క క్రెడిట్. రెండోది మేము వచ్చినాక ఇన్ని ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినాం.
ఓ అచ్చా.
అంటే ఇందులో ఏం మర్మం ఉంది? ఈ ఒక్క మిగతావంతనేమో అన్ని వర్గాల ప్రజలేమో వాళ్ళు ఆవేదనతో రగులుతున్నారు, మిగతాదేమో మేమే చేసినాం అనేసి ఏమున్నా కూడా వాళ్ళ లెక్కలోనే వాళ్ళ ఖాతాలోనే వేసుకుంటున్నారు అన్నట్టు.
<laughs>
ఏదో తెలంగాణలో ఒక సామెత మాట్లాడుతుంటారు, మందికి పెట్టిన బిడ్డ మా బిడ్డ అని చెప్పుకునే విధానాన్ని వీళ్ళు చాలా పర్ఫెక్ట్గా చెప్పుకుంటున్నారు అన్నట్టుగా. అంటే జనాలు మాట్లాడుతున్నారు ఈ మాట ఏడికి పోయినా కూడా. అంటే ఉద్యోగాల నియామక పత్రాలు తీసుకున్న వాళ్ళు అదే మాట్లాడుతున్నారు, ఇవాళ పంట పండించిన రైతులు కూడా ఎవరిని గుర్తు చేసుకోవాలనో వాళ్ళే గుర్తు చేసుకుంటారు, కానీ క్రెడిట్ మాత్రం మాదే అంటున్నారు. ఏం చెప్తారు? అంటే ఎట్లా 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 చేసిర్రు వీళ్ళు ఇంత రావడానికి?
మీ ఉపవనం మంచిగా లేదు, మీ ఉపవనం మంచిగా లేదు.
అంటే అది ప్రజలు అంటున్న మాట.
సరే, అదే అదే కావచ్చు, తెలంగాణలో సర్వత్రా మాట్లాడుకునే మాటే కావచ్చు, కానీ దాన్ని మనం ప్రస్తావించడం అనేది మంచిది కాదు.
లేదు లేదు, ఇది ప్రజలు అంటే తెలంగాణ ప్రజల మాటను ప్రస్తావించినాం.
ఓకే, పోనీ పోనీ పోనీ, ఓకే. నేను ఒకటే అడుగుతా, ఈ 11 మాసాలలో ఏం చేశారని గత సంవత్సరం 154 లక్షల టన్నులు అయితే ఈసారి 155కు అయితే వచ్చింది. దాదాపు 70-80 వేల ఎకరాలు ఎక్కువ కాస్తుందని చెప్తున్నారు మాట. ఏం చేస్తే మీరు ఏం చేశారని ఈ కాస్త పెరిగింది అంటే పంట ఎక్కువ వస్తున్నది? ఈ 11 మాసాలలో మీరు ఏం చేస్తే పంట ఎక్కువ పండింది?
ఏం చేసి ఉండొచ్చు?
ఏం చేసిండ్రు? ఏం లేదు, కంటిన్యూస్గా పెరుగుతున్నాయి. 2013 నుంచి వరుసగా పెరుగుతూ ఉన్నాయి, అంతే కదా, వరుసగా పెరుగుతున్నాయి. ఒకవైపు కరెంటు సప్లై దాదాపు 27 లక్షల బావులు ఉన్నాయి. రెండో వైపు కాకతీయ మిషన్ కాకతీయలో చెరువులన్నీ పునరుద్ధరించడం వల్ల ఈ సంవత్సరం వచ్చిన నీళ్లు చెర్లలో ఉన్నాయి. ఎక్కడైతే చెర్లలో నీళ్లు కావాలో ఎల్లంపల్లి నుంచి తీసుకొచ్చిన నీళ్లు మల్లన్న సాగరు, కొండపోచమ్మ వరకు తీసుకొచ్చిన నీళ్లు అది వాడుకోవడమే కాకుండా చెరువులు కుంటలు నింపే అవకాశం కలిగింది ఈసారి. లాస్ట్ ఇయర్ కూడా కలిగింది. మీరు మొన్న, ఇప్పుడంటే ఇది యాసం కదా, అప్పుడు ప్రభుత్వం వచ్చిన కొత్తలో దాన్ని ఏమంటాం, రబీ అంటాం కదా.
ఖరీఫ్.
రబీలో ఇది ఖరీఫ్, అది రబీ. ఇప్పుడు ఖరీఫ్ తోటి కలిపి మాట్లాడుతున్నాం కదా. రబీలో ఏది మన గోదావరి నీళ్లు దాదాపు 28 టీఎంసీలు సముద్రంలో కలిశాయి కదా, పంటలకు ఇచ్చారా? చెర్లు నింపారా? నింపలేదే, నింపలేదే. తర్వాత ఇక్కడి నుంచి నీళ్లు తీసుకుపోతుంటే ఏది ఇరిగేషన్ మంత్రి నియోజకవర్గం కింద టేల్పాండ్ నుంచి దాదాపు 2.5 టీఎంసీలు ఆంధ్ర వాళ్ళు తీసుకుపోతే చూస్తూ కూర్చున్నావు కదా. మరి ఏం చేశావని ఈ నీళ్ళు వచ్చినాయని, పంట పండిందని, ఎక్కువ వచ్చిందని ఎందుకు చెప్తావు? ఒక స్థాయికి తీసుకొచ్చింది, ఇది నడుస్తూ ఉంటుంది. Yellampalli is part of Kaleshwaram, అందుకే కాళేశ్వరం నీళ్ళు అంటారు. కాళేశ్వరం నీళ్ళు ఎప్పుడు తీసుకొచ్చినా అక్టోబర్ తర్వాత నుంచి ఏప్రిల్ వరకు తీసుకొచ్చినా ఎస్ఆర్ఎస్పి రెండవ దశకు అనుసంధానం చేయడం కోసమే కదా ఇదంతా. వర్షాకాలంలో ఎంతో కొంత తీసుకున్నా తీసుకోకపోయినా ఎల్లంపల్లి ప్రాజెక్టు, మల్లన్న సాగరు కాళేశ్వరం ప్రాజెక్టులో భాగం కాబట్టి కాళేశ్వరం పేరు వచ్చి ఉంటుంది. ఇవన్నీ తెలివయా? కానీ జనాలకు చెప్పేటప్పుడు మా చర్చకు రారు కదా వీళ్ళు. వస్తాడా ఆ ఇరిగేషన్ మంత్రి కానీ వ్యవసాయ మంత్రి కానీ వచ్చి మాట్లాడతారా? చూద్దాం ఏం చేశారు. ఇప్పటి వరకు యూరియా ట్రబుల్స్ ఉన్నాయా? లేదు కదా. మీ కొనుగోలు చక్కగా లేవు కదా, మీ మద్దతు ధర చక్కగా లేదు కదా, మీ 500 బోనస్ ఇస్తామని చక్కగా లేదు కదా. ఏం మాట్లాడతారు మీరా? మీ వల్లనా? ఈ ముఖాలతోట ముఖం చూసి పంట పడుతుందా? ఈలేస్తే పనులు అవుతాయా? చప్పట్లు కొడితే పనులు అవుతాయా? ప్రజల గురించి ఆలోచించి, రైతుల గురించి ఆలోచించి, రైతులు ఏ రకంగా సహాయం చేస్తే ముందుకెళ్తారో, ధైర్యంగా ఉంటారో, పనులు చక్కగా చేసుకుంటారో, ప్రభుత్వం మీద నమ్మకం ఏర్పడుతుందో అప్పుడు పండుతుంది పంట. రైతులు చేసే కష్టంతో పంట పండుతుంది. ప్రభుత్వాలు దానికి అనుగుణంగా పనిచేస్తున్నాయా లేదా అని చర్చించడానికి కానీ ఆలోచించడానికి కానీ దమ్ము ధైర్యం ఉంటే, మీకు విజన్ ఉంటే, మీకు విజన్ ఎక్కడ పాడైంది? అధికారం కావాలి, దోసుకోవాలి, కనబడుతున్నది, అంతకు తప్ప ఇంకేం లేదు. అవును, నా కొడుకు 10th topper ఉండే, ఇంటర్కి వచ్చిండు. ఇంటర్లో కూడా బాగానే చదువుతాడు కదా, ఇంకా కొద్దిగా మంచిగా చదువుతాడు.
చదువుతాడు.
లేకుంటే ఎవరైనా బీఎస్సీ చేసి ఎంఎస్సీకి పోతే ఎంఎస్సీలో మంచిగా వచ్చిండని, ఎంఎస్సీ ఫస్ట్ ఇయర్ బాగా చేసిండని ఇంకెవరైనా చెప్పుకుంటే అర్థం ఉందా? బీఎస్సీ వరకు చదువుకున్నది పోయిందా? ఈ బేస్ లేకపోతేనే ఎంఎస్సీలో మంచిగా చదువుతున్నాడా? ఎందుకమ్మా, ఎందుకయ్యా ఈ అనుభవరాహిత్యం, అవగాహన రాహిత్యం, అహంకారం, దోచుక తినడం, అవకాశం వచ్చింది మళ్ళీ ఎప్పుడు వస్తుందో తర్వాత మాట్లాడుకుందాం అనే బాపతిలో ప్రభుత్వాలు పనిచేస్తుంటే చాలా దైన్యంగా ఉంది.
కానీ మీడియా ముందల అటు నేషనల్ మీడియా కావచ్చు, ఇటు తెలుగు మీడియా కావచ్చు, ఏదైనా గొప్పలు చెప్పుకుంటున్న తరుణం ఒకవైపు అయితే, మరి ప్రజలు మాత్రము మామూలుగా మాట్లాడతలేరు కదా. అంటే ఏం మార్పు ఇది, మార్పు సట్టబండాలని మాట్లాడుతున్నారు.
అది మీరు అంటున్నారు, నేను అందుకే చెప్పాను, ఒక జాతీయ పార్టీ యొక్క అనుబంధ సంస్థ చేసిన సర్వే చెప్పాను. దేశంలోని ఏకైక నంబర్ 1 వారపత్రిక ఇంగ్లీష్ది, వాళ్ళు చేసిన సర్వే సంగతి చెప్పాను.
ఓకే.
అదే ప్రజల నోట్ల ద్వారా మీరింటున్నారు. నేను చెప్తే బాగుండదు కదా.
అయితే ఇక్కడ ఇంకొక డౌటు, అంటే జనరల్గా అంటే మీరు చాలా కాలము మీరు మీ రాజకీయ జీవిత కాలం అంతా కూడా ఇందులోనే కదా, congress పార్టీలో చూసినాం కదా, ఈ ఇక్కడ జరుగుతున్న విషయాలన్నీ కూడా ఈరోజు హైకమాండ్కు తెలియకుండా ఉన్నాయా rahul gandhi కి? చాలామందిలో చర్చ ఇదే, జరుగుతున్న అరాచకం కావచ్చు, పడుతున్న ప్రజల ఇబ్బందులు కావచ్చు.
ఇగో అందుకే నేను మొదలన్నాను.
కులగణన సర్వే, ఈ కులగణన సర్వే కింద ఆల్మోస్ట్ ఒక 75 అంశాలు ఉన్నాయి. కుల గణన ఆర్థిక రాజకీయ అంశాల సర్వే అని పెట్టారు. ఈ కులగణనకు రాజకీయ అంశాలు ఆర్థిక అంశాలు అవసరమా అని ఈరోజు ఎవరింటి ముందుకు సర్వేకి వచ్చినా కూడా కనీసం వాళ్ళ ఇంట్లోకి కూడా రానివ్వట్లేదు, గడప దాటి గడప బయట నిలబడి మాట్లాడుతున్నారు, మేము చెప్పింది రాసుకొని పోండి అని మాట్లాడుతున్నారు.
ఓకే ఓకే, ఇప్పుడు ఇది ప్రజల ఇష్టం. ప్రభుత్వానికి కావాల్సింది తక్కువలో తక్కువ ఏం కావాలో అది సేకరించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. హైకోర్టులు సుప్రీంకోర్టులు ఏం చెప్పినాయి అనేది ఈ రెండు పక్కన పెడితే రాజ్యాంగాన్ని అనుగుణంగా మనం చేస్తున్నామా లేవా అనేది అసలైన ప్రశ్న. అది ఒప్పుకోబడుతుందా లేదా అనేది రెండో ప్రశ్న. ఇప్పుడు సెన్సస్ చేయలేదు, అది కేంద్ర ప్రభుత్వం సెన్సస్తో పాటుగా చేసి రాజ్యాంగంలో భాగంగా చేపట్టినట్టయితేనే దీనికి విలువ ఉంటుందనేది మనందరికీ తెలుసు. ఇప్పుడు సరే, ఇప్పుడు ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నారు, కానీ ఇంత ఇబ్బంది పడుతున్నారే kcr గారు ఎన్నికైన 3 మాసాల లోపట వర్గాల గురించి ఆలోచించి ఆ సమాచారం ఉంటే మరింత మేలు చేయగలుగుతామన్న ఉద్దేశంతో కదా ఒకటే రోజు దాదాపు 4 లక్షల 3,90,000 మంది ఒకటే రోజులో సర్వే చేసిండా? ఆ డేటా అంతా ప్లానింగ్ గవర్నమెంట్లో ఉంది కదా. వాళ్ళు ఇప్పుడు 95 ప్రశ్నలు ఆ రోజు వాళ్ళు సేకరించింది, ఎక్కడా ఏం రాలేదే. ఇవాళ మీరు 75 అంటున్నారు, ఇంకేదో అంటున్నారు, ఇంకేదో అంటున్నారు.
ఇంకా చాలా డెప్త్గా ఉన్నాయి అందులో ఉన్నవి. రాజకీయం అంటే నువ్వు ఏ పార్టీలో ఉన్నావు, ఏ పార్టీలో సభ్యత్వం ఉంది, మీరు ఎన్నేళ్ళు మినిస్టర్గా చేశారు,
అంటే ఆ ప్రశ్నలు దేనికి సంకేతం?
అది అక్కడ
దేనికి సంకేతం? మరి ప్రజలు ఎందుకు రానియరు? ప్రజలు ఎందుకు సమాచారం ఇయ్యరు? ఎందుకు ఇయ్యరు? వాళ్ళకి అవసరం లేని మాట చేయరు. ఎవరైనా చెప్తారా ఈ పార్టీ కొట్టేశాను, ఆ పార్టీ కొట్టేశాను?
నిన్న వచ్చారు, మీ ఇల్లు ఓన్ హౌసా రెంట్ హౌసా, ఓకే డన్ విత్, కానీ ఎంత స్క్వేర్ ఫీటు, ఎన్ని బెడ్రూమ్లు, ఏ బ్యాంక్లో లోన్ ఉంది, లోన్ ఉంటే ఎందుకు ఉంది, మీ పిల్లలు విదేశ
ఇవన్నీ పర్సనల్. సుప్రీంకోర్టు కూడా ఏమంది, పర్సనల్ విషయాలు
వ్యక్తిగత సమాచారాన్ని మొత్తం అడుగుతున్నారు.
ఆడకూడదు. అయితే దీని మీద మళ్ళీ న్యాయపరమైన చిక్కులు వచ్చే అంశం ఉన్నది. ఈ అంశం పరిశీలించేంత వరకు కులగణన చేసినా దాని ఫలితం రాకుండా ఉండేందుకు చేసే దుష్ట చతుష్టయం అంటే దుష్ట ప్రక్రియ ఇది.
ఓ
ఏ వ్యక్తులైతే ఆయన ఓ rahul gandhi గారు చెప్పిండ్రు మేము చేస్తున్నాం అన్నాడు, కానీ ఈయనకు నమ్మకం విశ్వాసం చేయాలనే తపన ఎక్కడుంది? ఉందా? అలా మాట్లాడా? ఆయన ముందట మీరు చెప్పిండ్రు అని పేరు సంపాదించేందుకు ఈయన మనసులో లేనిది, ఈయనకు విశ్వాసం లేనిది, ఈయన చేయకూడదని అనుకుంటున్న నేపథ్యంలో చేయాల్సి వస్తే ఆయన పేరు చెప్పి చేస్తున్నాడు. కానీ ఈయన మనసులో ఉందా? ఈయన మనసులో కనుక అటువంటి అభిప్రాయాలు ఉంటే తన నియోజకవర్గంలో తన ప్రజలకు అన్యాయం జరగకుండా చూసే బాధ్యత లేదా? ఏం మాట్లాడతారా? ఎక్కడ పెట్టుకుంటారా ముఖాలు?
Thank you so much sir. అంటే చాలా విషయాలు అంటే క్లుప్తంగా 3-4 అంశాలపైన ఒక క్లారిటీ అవసరం ఉంది. సో మీ సమాధానాలు సమయం కేటాయించి మాకు ఇచ్చినందుకు చాలా thank you so much sir.
ప్రజల ముందుకు వెళ్ళాల్సిన బాధ్యత మాది. రాజకీయ లో ఉన్న వాళ్ళకి మంచి చెడుల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఈ సందర్భంగా ఈ గత 10 సంవత్సరాలు 9.5 సంవత్సరాల్లో తెలంగాణలో ఏం జరిగిందనేది, ఏ అంశం మీద ఎలా ముందుకెళ్ళింది, దేశంలో రాష్ట్రాలు ఏ రాష్ట్రంలో లేకుండా ప్రపంచంలో ఏ దేశంలో కాకుండా సాధించిన విజయాలు చెప్పుకోవాల్సిన అవసరం. వ్యక్తుల గురించి కాదు, ప్రజల కోసం అది.
Exactly. Yeah, thank you sir.